విజయవాడ వరద బాధితుల సహాయార్థం గుంటూరు కార్పొరేషన్ నుంచి 9 కోట్ల 24 లక్షలు వెచ్చించిన విషయంలో కమిషనర్ పులి శ్రీనివాసులు 100కి 100% అవినీతికి పాల్పడ్డారని మేయర్ కావటి మనోహర్ నాయుడు పునరుద్ఘాటించారు. ఈ విషయంలో ఏ రోజైనా కమిషనర్ ప్రజలకు సమాధానం చెప్పాల్సిందేనని స్పష్టం చేశారు. గత 15 రోజుల నుంచి ఖర్చు పెట్టిన నిధులు వివరాలు చెప్పాలని కోరుతుంటే కమిషనర్ నోరు మెదపడం లేదన్నారు. కార్పొరేషన్ నిధుల ఖర్చుల వివరాలతో కూడిన ఫైల్ అందించాలని మేయర్ కమిషనర్ కు గడువు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ సమయం ముగియడంతో గురువారం మనోహర్ నాయుడు మేయర్ ఛాంబర్లో మీడియాతో మాట్లాడారు. వరద బాధితుల సహాయాన్ని కమిషనర్ వేరే అకౌంట్లకు మళ్లించారని ఆరోపించారు. ఈ అవినీతి భాగోతంపై సీఎం, డిప్యూటీ సీఎం స్పందించి విచారణ జరపాలన్నారు. ప్రజాప్రతినిధులు కౌన్సిల్కు తెలియకుండా 9 కోట్ల 24 లక్షలను కమిషనర్ స్వాహా చేశారన్నారు. ఈ విషయంలో కమిషనర్ సప్త సముద్రాల అవతల దాక్కున్న చట్టం ముందు నిలబడతామని హెచ్చరించారు. ఈ పోరాటం ఇంతటితో ఆగదన్నారు.
చిన్న చిన్న సంఘటనలే తప్పితే కోట్ల రూపాయల అవినీతి జరిగినటువంటి దాఖలాలు ఎక్కడా కూడా లేవు. కనీసం చేయాల్సినటువంటి పరిస్థితి కూడా నేటి వరకు జరగకపోవటం చాలా అదృష్టంగా భావిస్తూ, నేడు జరిగినటువంటి ఈ భారీ అవినీతి గుంటూరు నగరానికి కమిషనర్గా వ్యవహరిస్తున్నటువంటి పులి శ్రీనివాసరావు గారి యొక్క ఆధ్వర్యంలో 9,24,00,000 రూపాయల అవినీతి కుంభకోణానికి సంబంధించి ఏ రోజుకైనా సరే కమిషనర్ గారు గుంటూరు నగర ప్రజలకి జవాబు చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పేసి కూడా నేను మీ ద్వారా కమిషనర్ గారిని నేను కోరుతా ఉన్నా. గత 15 రోజుల నుంచి గౌరవ సభ్యులు విజయవాడ బుడమేరు వరద బాధితుల సహాయార్థం మీరు ఖర్చు పెట్టినటువంటి 9,24,00,000 రూపాయలకి సంబంధించి లెక్కను తెలియచేయండి అని చెప్పేసి ఒక ప్రశ్న లేవనెత్తితే, కనీసం ఇన్ని రోజులు గడుస్తూ ఉన్నా కూడా, కనీసం గౌరవ సభ్యులందరూ అడుగుతా ఉన్నా కూడా, కనీసం గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఇన్ని రోజులు సంబంధించి లెక్క చెబుతాడో కమిషనర్ గారు అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నప్పుడు కూడా కనీసం కమిషనర్ గారు నోరు మెదకపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటనగా నేను భావిస్తా ఉన్నా. ఒక మేయర్గా, ఒక 10 లక్షల మంది జనాభాకు ప్రతినిధిగా నేను 15 రోజుల నుంచి ఈ 9 కోట్ల 24 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి వివరాలు నాకు ఇవ్వండి, సభ దృష్టికి తెలియజేయండి, మీరు కౌన్సిల్కి సమాధానం చెప్పండి, మీరు పూర్తిగా దానికి సంబంధించినటువంటి వివరాలు ఖర్చుతో.